Subscribe to our channel and press the bell icon for the latest updates.
IPL రెండు వేల పంతొమ్మిది సీజన్లో హ్యాట్రిక్ విజయాల తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ జట్టు అనూహ్యంగా బుధవారం రాత్రి ముంబై ఇండియన్స్ చేతిలో ఓడిపోయింది. ఈ మ్యాచ్లో తొలుత బౌలింగ్, ఫీల్డింగ్లో నిరాశపరిచిన చెన్నై ఆ తర్వాత ఛేదనలో తేలిపోవడంతో ముప్పై ఏడు పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ విజయం సాధించింది. టోర్నీలోనే అత్యుత్తమ ఫీల్డింగ్ టీమ్గా పేరొందిన చెన్నై నిన్న ఏకంగా మూడు సులువైన క్యాచ్లను నేలపాలు చేసింది. బౌండరీ లైన్ వద్ద చిన్న చిన్న తడబాట్లతో ఫోర్లు సమర్పించుకుంది. దీంతో కెప్టెన్ కూల్ మహేంద్రసింగ్ ధోనీ కూడా కాస్త అసహనంతో కనిపించాడు. ఇన్నింగ్స్ ఎనిమిదో ఓవర్ వేసిన రవీంద్ర జడేజా బౌలింగ్లో ఆఖరి బంతిని ముంబై బ్యాట్స్మెన్ యువరాజ్ సింగ్ పాయింట్ దిశగా హిట్ చేయగా అక్కడే ఉన్న ఫీల్డర్ Shardul Thakur కంగారులో బంతిని అందుకోలేకపోయాడు. దీంతో తొలుత సింగిల్ తీసేందుకు నిరాకరించి వెనక్కి వచ్చిన యువీ మిస్ ఫీల్డింగ్ తర్వాత సింగిల్ను పూర్తి చేశాడు. తప్పిదాన్ని దిద్దుకునే క్రమంలో బంతిని అందుకున్న ఠాకూర్ దాన్ని కీపర్ ధోనికి దూరంగా విసిరి మరో తప్పు చేశాడు. అయితే ఈ ఓవర్ త్రోకి పరుగు రాలేదు, కానీ ధోనికి మాత్రం కోపం వచ్చింది. కెప్టెన్ ఆగ్రహాన్ని పసిగట్టిన ఠాకూర్ క్షమించాలంటూ చేతులెత్తి దండం పెట్టాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.